బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Shirish Bhardwaj కన్నుమూశారు. Shirish Bhardwaj గత కొంతకాలంగా ఆయన లంగ్స్ సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. గతంలో మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కుమార్తె అయినటువంటి శ్రీజ గారిని రెండు వేల ఏడులో Shirish Bhardwaj వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత వారిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో వారిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత శ్రీజ గారు మరో వివాహం చేసుకోవడం, అలాగే Shirish Bhardwaj కూడా మరొకరిని వివాహం చేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో Shirish Bhardwaj మరో వివాహం చేసుకోవాల్సి వచ్చింది. అయితే గత కొంతకాలంగా ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆయన ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వర్ధమాని గారు. వారితో మాట్లాడుదాం. దుర్గా గారు, హాయ్ అండి.
హాయ్ మా.
Shirish Bhardwaj గారు లంగ్స్ సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు ఈ లంగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మనిషికి. మీకు కోవిడ్ తర్వాత మీకు ఈ ఏమనాలి లంగ్స్కి సంబంధించి అంటే ఊపిరితిత్తుల వ్యాధులు ఎక్కువైపోతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఊపిరితిత్తుల వ్యాధులకి ఖర్చు కూడా చాలా ఎక్కువైతుంది. తర్వాత లంగ్స్ రిప్లేస్మెంట్ కూడా చాలా కష్టం. అంటే అది కూడా శస్త్రచికిత్స అయితే చేస్తారు, సర్జరీ ఉంటుంది, కానీ అది చాలా ఖర్చుతో కూడిన పని, అది అందరికీ సెట్ కాదు కూడా. అయితే శిరీష్ మరి చాలా కాలంగా ఈ వ్యాధితో బాధపడుతున్నారు ఏంటి మనకు తెలియదండి. ఏదేమైనా ఆయన ఇవాళ మరణించడం దురదృష్టం అది. ఎందుకంటే చిన్న వయసులో వారు కళ్ళు మూసారు కన్ను మూసారు. ఇంకొక విషయం ఏంటంటే అసలు ఎందుకు ఈ ఊపిరితిత్తుల వ్యాధులు ఎక్కువైతున్నాయి, దానికి కారణం మనం చూసుకుంటే కనుకైతే ఒకటి వాతావరణ కాలుష్యం అయితే, రెండోది పావురాలండి. మీరు పావురాలను మాత్రం ఎవరు కూడా ఫీడ్ చేయొద్దని నేను చెప్తాను. పావురాల వల్ల ఎంత నష్టం జరుగుతుందంటే మనకి తెలుసు, మీనా హస్బెండ్ కూడా ఆ లంగ్స్ సంబంధిత వ్యాధితో పోయారు. ఆయన పావురాలు పెంచేవారు. ఆ పావురం వల్లే ఆయన పావురమే ఆయన ప్రాణం తీసిందని అప్పుడు వార్తలు వచ్చాయి. గతంలో నేను చాలాసార్లు చెప్తే ఎవరు నమ్మలేదు. కాకపోతే ఏంటంటే పావురాలని మాత్రం మీరెవరు కూడా ప్రేమించడం వేరే విషయం, కానీ ప్రేమగా మీరు దానికి ఆహారం పెట్టారనుకోండి, అది మీ లంగ్స్ ని తినేస్తుంది. మీ లంగ్స్ ఎప్పుడైతే పాడైపోయాయో ప్రాణం కూడా పోతుందండి. అంటే పావురం ఏ రకంగా చేస్తుంది, పావురం ఎగిరినప్పుడు మనకి సన్నగా ఒక చిన్న రెక్కల్లాగా ఉంటాయి అన్నమాట, మన కంటికి కనిపించదు అది. అది మన లంగ్స్ లోకి వెళ్ళిపోయి అక్కడ పేరుకుపోతుందండి. దానివల్ల లంగ్స్ దెబ్బతింటాయి. ఎంత డ్యామేజ్ అవుతాయంటేనండి లంగ్స్ ఇట్లాగా మచ్చలు మచ్చలుగా నల్లగా అయిపోతాయి. అయిపోయి మీరు ఊపిరి తీసుకోలేరు. ఊపిరి తీసుకోకపోవడం వల్ల ఏమైతుందంటే మీరు తిండి తినలేరు, మీరు సన్నగా అయిపోతారు, బరువు తగ్గిపోతారు, చాలా ఇబ్బందులు వస్తాయండి. ఇంకా కాంప్లికేషన్స్
ఇప్పుడు Shirish Bhardwaj గారి లంగ్స్ పాడవడానికి కారణం ఏంటి అంటే ఆయన డ్రింక్ చేయడం వలన లేదంటే ఇతరత్ర కారణాల వల్ల ఆయన లంగ్స్ పాడయ్యాయి అంటే ఏం చెప్తారు?
అంటే తెలియదండి. అదే ఇప్పుడు లంగ్స్ అనేది మనకి అదే చెప్తున్నా, మరి మన కోవిడ్ లో చాలా మందికి వచ్చిందండి. ఆ కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్నా కూడా చాలా మంది శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. మరి కోవిడ్ తర్వాత ఆయన తీసుకున్న వ్యాక్సిన్ల వల్ల ఇలా అయిందా, లేదు మీరు చెప్పినట్టుగా ఆయనకు అసలు ఆస్మా వ్యాధి ఉందా, లేదు పావురాల వల్ల చనిపోయారా, ఏ రకంగా ఆయన లంగ్స్ దెబ్బతిన్నాయి అనేది మనకి సరైన వివరాలు అయితే రాలేదండి. ఏదేమైనా కూడా లంగ్స్ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ముందు వాతావరణ కాలుష్యం కూడా మనకి ఎక్కువైపోయింది. మనం బయటికి ప్రతిరోజు వస్తాం కదా, అంటే వెళ్ళాలంటే వాళ్ళు కారులో వెళ్ళచ్చు, ఎంత కారులో వెళ్ళినా కూడా మనం దేనో ఒకదానికి మనం బయటకు వచ్చినప్పుడు మనకు తెలియకుండా మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ రకంగా మరి వారికి ఏ ప్రాబ్లం వచ్చిందో ఏది ఏమైనా కూడా వారు ఆ విధంగా మరణించడం అనేది మాత్రం విచారకరం మనకి.
ఓకే, Shirish Bhardwaj అనగానే అందరికీ గుర్తొచ్చేది మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కుమార్తె అయినటువంటి శ్రీజ గారిని Shirish Bhardwaj గారు గతంలో వివాహం చేసుకోవడం, అది పెద్ద ఎత్తున అప్పుడు దుమారం రేపడం, కొన్ని రోజులు వారు వాళ్ళ వివాహ బంధం అనేది సవ్యంగా సాగినప్పటికీ తర్వాత కొన్ని మనస్పర్ధలు రావడం, ఆ మనస్పర్ధల కారణంగా వారిద్దరు విడిపోవడం, ఇది అప్పట్లో తీవ్రంగా దుమారం అయితే రేపింది. ఇప్పుడు శ్రీ Shirish Bhardwaj గారు చనిపోతూ ఉంటే అందరూ కూడా చిరంజీవి గారి కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ కొన్ని వార్తలు ఇప్పుడు రాస్తూ ఉన్నారు, కొన్ని థంబ్నెయిల్స్ కూడా పెడుతూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఏమంటే విడిపోవటం అనేది వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఇప్పుడు శ్రీజ అన్న అమ్మాయి చాలా చిన్నతనంలో ఇతని మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అది ఒకలాంటి ఇన్ఫాచ్యుయేషన్ ఆ టైంలో అమ్మాయికి. కాబట్టి తర్వాత తను కొంతకాలం ఉన్నప్పటికీ తను మరి వాళ్ళిద్దరి మధ్య ఏమొచ్చిందో మనకు తెలియదు, వాళ్ళు విడిపోయారు. విడిపోయాక ఇంకా ఆ విషయం గురించి మనం మాట్లాడుకోవటం కూడా అనవసరం. ఎందుకంటే ఎవరికి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నారు, ఎవరి జీవితాలు వాళ్ళు గడిపారు. ఇతను కూడా వేరే అమ్మాయిని చేసుకున్నారు, ఆయన పాటికి ఆయన ఉన్నారు. కాకపోతే వీళ్ళిద్దరికి ఒక పాప ఉంది, పాపను తనే ఉంచుకున్నారు. ఆ విషయం కూడా శ్రీజ అంటే తనే పెంచుతున్నారు చాలా చక్కగా, అది పెద్ద విషయం అది చెప్పాలంటే. ఇకపోతే ఇప్పుడు ఇతను మ్యారేజ్ చేసుకున్నారు, ఇప్పుడు ఈ అమ్మాయికి పాపం కష్టకాలం చెప్పాలంటే. ఇప్పుడు ఎవరు శిరీష్ ఎవరినైతే చేసుకున్నారో ఆ అమ్మాయి మరి చిన్న వయసులోనే ఉన్నారు కదా. ఇప్పుడు ఆ అమ్మాయికి చాలా మనోవేదన ఇది, ఈ విధంగా ఆయన చనిపోవటం అనేది ఊహించని విషయం కదా.
ఓకే
All of a sudden చనిపోవటం అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విషయం.
okay
దీని మీద కాంట్రవర్సీలు ఇంకా ఇవన్నీ కూడా అనవసరం అండి, పొలిటిసైజ్ చేయడం. ఎందుకంటే ఎవరికో ఆల్రెడీ ఒకప్పుడు ఉన్నాడు కాబట్టి ఈ రోజు దాని మీద మాట్లాడదాము, ఇదంతా కూడా అర్థం లేని విషయం అనిపిస్తుంది నాకు. వాళ్ళు ఎవరి జీవితాలు వాళ్ళు గడుపుతున్నప్పుడు మనం దానికి ఏదో లింకులు చేసి దాని గురించి అనవసరంగా మాట్లాడుకోవడం మంచిది కాదని నా ఉద్దేశం.
Shirish Bhardwaj అనగానే అందరికీ గుర్తొచ్చేది మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కుమార్తె అయినటువంటి శ్రీజ గారిని Shirish Bhardwaj గారు గతంలో వివాహం చేసుకోవడం, అది పెద్ద ఎత్తున అప్పుడు దుమారం రేపడం, కొన్ని రోజులు వారు వాళ్ళ వివాహ బంధం అనేది సవ్యంగా సాగినప్పటికీ తర్వాత కొన్ని మనస్పర్ధలు రావడం, ఆ మనస్పర్ధల కారణంగా వారిద్దరు విడిపోవడం, ఇది అప్పట్లో తీవ్రంగా దుమారం అయితే రేపింది. ఇప్పుడు శ్రీ Shirish Bhardwaj గారు చనిపోతూ ఉంటే అందరూ కూడా చిరంజీవి గారి కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ కొన్ని వార్తలు ఇప్పుడు రాస్తూ ఉన్నారు, కొన్ని థంబ్నైల్స్ కూడా పెడుతూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఏమంటే విడిపోవటం అనేది వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఇప్పుడు శ్రీజ అన్న అమ్మాయి చాలా చిన్నతనంలో ఇతని మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అది ఒకలాంటి ఇన్ఫాచ్యుయేషన్ ఆ టైంలో అమ్మాయికి. కాబట్టి తర్వాత తను కొంతకాలం ఉన్నప్పటికీ తను మరి వాళ్ళిద్దరి మధ్య ఏమొచ్చిందో మనకు తెలియదు, వాళ్ళు విడిపోయారు. విడిపోయాక ఇంకా ఆ విషయం గురించి మనం మాట్లాడుకోవటం కూడా అనవసరం. ఎందుకంటే ఎవరికి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నారు, ఎవరి జీవితాలు వాళ్ళు గడిపారు. ఇతను కూడా వేరే అమ్మాయిని చేసుకున్నారు, ఆయన పాటికి ఆయన ఉన్నారు. కాకపోతే వీళ్ళిద్దరికి ఒక పాప ఉంది, పాపను తనే ఉంచుకున్నారు. ఆ విషయం కూడా శ్రీజ అంటే తనే పెంచుతున్నారు చాలా చక్కగా. అది పెద్ద విషయం అది చెప్పాలంటే. ఇకపోతే ఇప్పుడు ఇతను మ్యారేజ్ చేసుకున్నారు, ఇప్పుడు ఈ అమ్మాయికి పాపం కష్టకాలం చెప్పాలంటే. ఇప్పుడు ఎవరు శిరీష్ ఎవరినైతే చేసుకున్నారో ఆ అమ్మాయి మరి చిన్న వయసులోనే ఉన్నారు కదా. ఇప్పుడు ఆ అమ్మాయికి చాలా మనోవేదన ఇది. ఈ విధంగా ఆయన చనిపోవటం అనేది ఊహించని విషయం కదా.
ఓకే
All of a sudden చనిపోవటం అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విషయం.
okay
దీని మీద కాంట్రవర్సీలు ఇంకా ఇవన్నీ కూడా అనవసరం అండి, పొలిటిసైజ్ చేయడం. ఎందుకంటే ఎవరికో అల్లుడు ఒకప్పుడు ఉన్నాడు కాబట్టి ఈ రోజు దాని మీద మాట్లాడదాము, ఇదంతా కూడా అర్థం లేని విషయం అనిపిస్తుంది నాకు. వాళ్ళు ఎవరి జీవితాలు వాళ్ళు గడుపుతున్నప్పుడు మనం దానికి ఏదో లింకులు చేసి దాని గురించి అనవసరంగా మాట్లాడుకోవడం మంచిది కాదని నా ఉద్దేశం అండి.
ఓకే అండి, thank you so much.